ఏకాదశి వ్రతం చేసిన వాడు జీవితంలో ఒక్కసారైనా నర్మదా నది ఒడ్డున రాత్రి గడపాలట. ఆ ఒడ్డున ఉండే ఏదో ప్రదేశంలో టెంటో రూమో ఏదో ఒకటి, అక్కడ హరిని భజన చెయ్యాలి. రాత్రిపూట హరి యొక్క కథలు, మంగళ కథలు వినాలి, హరి నామస్మరణం చెయ్యాలి. అలా ఒక్క రాత్రి జాగరణ చేయగలిగితే ఒక ఏకాదశి నాడు ఇంకా వాడి పుణ్యాన్ని విష్ణుమూర్తి కూడా వర్ణించలేడు. బ్రహ్మసరి.
ఎప్పుడైనా జ్యోతిర్లింగాల దగ్గరికి వెళ్ళినప్పుడు పంచాక్షరి మంత్ర జపం నదీ తీరంలో చెయ్యాలి. మళ్ళీ మళ్ళీ గుర్తుపెట్టుకోండి, మనం చెప్పుకునేవన్నీ శాస్త్ర ప్రమాణాలు. అలా చేస్తే యాత్రా ఫలితం వస్తుంది. ఎప్పుడు నర్మదకి వెళ్ళినా, ఎప్పుడు క్షిప్రా నదికి వెళ్ళినా, ఎప్పుడు గోదావరిలో స్నానం చేసినా ఎంతో కొంతసేపు ఓం నమ శివాయ పంచాక్షరి మంత్ర జపం చెయ్యవలసిందే. ఎంత వీర వైష్ణవులైనా చేయవలసిందేట. అది నియమం, క్షేత్ర నియమం అది. మనం ఒక ఊరు వెళ్ళి ఒక ఇంట్లో ఉన్నప్పుడు ఆ ఇంటి వాడిని తిట్టి అక్కడ ఎలా ఉంటాం? ఉండకూడదు. నాకు మకాం ఇచ్చారండి, ఇచ్చినప్పుడు ఆ ఇంట్లో ఉన్నప్పుడు ఆ ఇంటి వాళ్ళని తిడితే ఎంత పాపం అది, కృతజ్ఞత అంటారు దాన్ని. అందుకని ఆ క్షేత్ర అధిష్టాన దేవత యొక్క మంత్రము తప్పక చెయ్యవలసిందే.